నమస్కారం అందరికీ. నేను డాక్టర్ నేహా, ప్రాక్టీస్ చేస్తున్న డాక్టర్. ఈ వీడియోలో మనం కాలేయ సిర్రోసిస్ అంటే ఏమిటి, దాని కారణాలు మరియు లక్షణాల గురించి మాట్లాడుకుంటాం. కాలేయ సిర్రోసిస్ అనేది చాలా కాలంగా ఉన్న కాలేయ వ్యాధి. ఇందులో కాలేయం చాలా ఎక్కువగా దెబ్బతిన్న ఉంటుంది. కాలేయం దెబ్బతినడం గురించి మాట్లాడితే మొదటగా హెపటైటిస్ అనే ఒక క్యూట్ కండిషన్ వస్తుంది. సరైన సమయంలో సరైన మందులు, సరైన చికిత్స తీసుకుంటే ఇది పూర్తిగా బాగు అవుతుంది. కానీ దెబ్బతిన్న దశ ఆగకపోతే కాలేయం దెబ్బతినడానికి రెండవ దశలోకి వెళ్ళిపోతుంది. దీనిని కాలేయ ఫైబ్రోసిస్ అంటారు. కాలేయ ఫైబ్రోసిస్ లో కాలేయంపై ఒక విధమైన ఫైబ్రోటిక్ బాండ్లు ఏర్పడతాయి. సాధారణ కాలేయ కణాలు చెడిపోతాయి మరియు వాటి స్థానంలో ఫైబ్రోటిక్ బాండ్లు ఏర్పడతాయి. సరైన మందులు, జీవనశైలి లేకపోతే కాలేయం సిర్రోసిస్ అవుతుంది. ఇది కాలేయం ఫంక్షన్లను మారుస్తుంది. కాలేయ సిర్రోసిస్ 80% కేసుల్లో మద్యం మరియు హెపటైటిస్ బి, సి వల్ల జరుగుతుంది. మద్యం ఎక్కువగా సేవిస్తే 5 నుంచి 10 సంవత్సరాల్లో కాలేయం దెబ్బతింటుంది. కొన్ని ఆటో ఇమ్యూన్ డిసార్డర్స్ కూడా కారణం. ఇప్పుడు మనం కాలేయ సిర్రోసిస్ ఎందుకు జరుగుతుందనే విషయాన్ని మాట్లాడితే, సారాంశంగా చూస్తే 80% కేసుల్లో రెండు ప్రధాన కారణాలు ఉంటాయి. మొదటిది మద్యం కాలేయ వ్యాధి మరియు రెండవది హెపటైటిస్, ప్రత్యేకంగా వైరల్ హెపటైటిస్. మొదట మద్యం కాలేయ వ్యాధి గురించి మాట్లాడితే, ఎవరైనా చాలా కాలం పాటు మద్యం సేవిస్తే, రోజూ సేవిస్తే మరియు ఒక పరిమిత మొత్తానికి మించి సేవిస్తే సుమారు 5 నుండి 10 సంవత్సరాల తర్వాత వారి కాలేయంలో దెబ్బతినడం ప్రారంభమవుతుంది. రెండవది, మనం వైరల్ ఇన్ఫెక్షన్ గురించి ప్రత్యేకంగా hepatitis A, B, C, D మరియు గురించి మాట్లాడితే ఇందులో బి మరియు సి మాత్రమే కాలేయ సిర్రోసిస్కు కారణమవుతాయి. మిగతా ఏ విధమైన వైరల్ ఇన్ఫెక్షన్ కాలేయ సిర్రోసిస్గా మారదు. అంతేకాకుండా కొన్ని ఆటో ఇమ్యూన్ డిసార్డర్స్ కూడా ఉంటాయి. వాటిని ఆటో ఇమ్యూన్ హెపటైటిస్ అంటారు. అలాగే శరీరంలో ఒక పరిమితి కంటే ఎక్కువగా చాలా కాలం పాటు కాపర్ లేదా ఐరన్ ఉంటే కూడా కాలేయ సిర్రోసిస్ అవ్వవచ్చు. ఇక్కడ నేను ఇంకో విషయం చెప్పాలనుకుంటున్నాను. అధికంగా ఫ్యాటీ కాలేయం సిర్రోసిస్గా మారదు, కానీ కొన్ని 1 నుండి 2% కేసులు ఫ్యాటీ కాలేయం సిర్రోసిస్గా మారవచ్చు. ఇలాంటి కేసుల్లో మోటాపా చాలా ఎక్కువగా ఉంటే, శరీరంలో లిపిడ్ పరిమాణం నియంత్రణలో లేకపోతే కూడా కాలేయ సిర్రోసిస్ అవ్వవచ్చు. కాబట్టి సారాంశంగా చెప్పాలంటే ఇవే కాలేయ సిర్రోసిస్కు కారణాలు. ఇప్పుడు మనం చూస్తే ఇలాంటి రోగులకు లక్షణాలు ఏమిటి అంటే, ప్రారంభ దశలో రోగికి ఏ విధమైన లక్షణాలు ఉండవు మరియు చాలా సంవత్సరాల పాటు కాలేయ సిర్రోసిస్ అభివృద్ధి చెందుతుంది. అందులో శరీరంలో కానీ రోగికి ఏమీ అనిపించదు.
మొదటగా రోగికి అనుభవించవచ్చు అనేది ఇక్కడ ఉంది. శరీరంలో ఐరన్ పరిమాణం పెరగడం లేదు, హిమోగ్లోబిన్ పెరుగుతోంది. అందువల్ల రోగికి అలసట అనిపిస్తుంది. చిన్న పని చేసినా చాలా ఎక్కువ అలసటగా అనిపిస్తుంది. మెల్లగా ఇలాంటి రోగులకు ఆకలి లేకపోవడం గురించి ఫిర్యాదు చేయడం ప్రారంభమవుతుంది. ఇక్కడ కూడా కాలేయ నష్టం నియంత్రించబడకపోతే కాలేయ నష్టానికి సంబంధించిన తదుపరి లక్షణాలు కనిపించడం ప్రారంభమవుతుంది. రోగి శరీరంలో ప్రోటీన్ పరిమాణం తగ్గడం ప్రారంభమవుతుంది. ఇది వారి కాళ్ళలో వాపు రావడానికి కారణమవుతుంది. మెల్లగా జాండిస్ వంటి లక్షణాలు రావచ్చు. అక్కడ కళ్ళలో పసుపు రంగు, మూత్రంలో గాఢ పసుపు రంగు కనిపించడం ప్రారంభమవుతుంది. అదే సమయంలో రోగి అనుభవిస్తాడు పేగు చాలా కట్టుకున్నట్లుగా ఉంటుంది. మనం పరీక్షలు చేయించినప్పుడు లేదా రోగిని పరిశీలించినప్పుడు ఇది తెలిసింది, సైటిస్ సమస్య ఉంది, అంటే పేగులో నీరు చేరింది. ఇప్పుడు ఈ దశలో కూడా విషయాలు నిర్వహించబడకపోతే కాలేయ సిర్రోసిస్ వల్ల ఒకటి తీవ్రమైన సంక్లిష్టత ఉంటుంది. దీనిని మేము పోర్టల్ హైపర్టెన్షన్ అంటాము. ఇది కూడా సమస్యలు కలిగించవచ్చు. పోర్టల్ హైపర్టెన్షన్ అంటే ఏమిటి? దీనికి సంబంధించి నేను ఒక పూర్తి వీడియో తయారు చేశాను. మీరు దానిని కూడా చూడవచ్చు. ఒకటి మరియు పెద్ద లక్షణం ఏమిటంటే రోగికి నోటి మార్గంలో రక్తం వాంతులు రావచ్చు లేదా మలంలో రక్తం రావచ్చు. అలా జరిగితే మీ కాలేయానికి రక్త ప్రవాహం బాగా చేరకపోతే రక్తం నాళికలు మందంగా మారడం ప్రారంభమవుతుంది. బలూన్ లాగా కనిపించడం మొదలవుతుంది. అక్కడ అక్కడ ఇలాంటి మందమైన నాళికలు ఉంటే అవి పగిలే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇది ఇసోఫగస్ చుట్టూ ఉంటే మరియు అది పగిలితే రోగికి రక్తం వాంతులు వస్తాయి. రెక్టమ్, ఎనస్ వద్ద రక్త నాళికలు పగిలితే మలంతో రక్తం ఉంటే పరీక్ష అవసరం. పగిలితే మలంతో పాటు రక్తం రావచ్చు. ఈ లక్షణాలు రోగికి అనుభవిస్తే సరైన పరీక్ష చేయించడం అవసరం. పరీక్షల ద్వారా రోగి నష్ట దశను తెలుసుకుని సరైన మందులు ఇవ్వగలుగుతాం. మొదట రోగికి సాధారణ రక్త పరీక్ష చేయించాలి. అందులో సిబిసి తప్పనిసరిగా చేయించాలి. తద్వారా హిమోగ్లోబిన్ మరియు లను చూడవచ్చు. కాలేయ ఫంక్షన్ టెస్ట్ చేయించాలి. బిలిరుబిన్ పరిమాణం ఎంత పెరిగిందో చూడగలుగుతాం. మరియు మిగతా కాలేయ ఎంజైమ్స్ ఎలా ఉన్నాయో, శరీరంలో మొత్తం ప్రోటీన్ ఎంత ఉందో, మరియు అవసరమైతే మేము రోగులకు కిడ్నీ ఫంక్షన్ టెస్ట్ KFT గురించి చెబుతాము. తద్వారా మీ కాలేయం కారణంగా కిడ్నీ ఫంక్షన్ మారిపోయిందా లేదా అని చూడగలుగుతాం. అదే సమయంలో మీరు ఒకటి సాధారణ అల్ట్రాసౌండ్ చేయించుకోవాలి. ఒకటి అల్ట్రాసౌండ్ ద్వారా కాలేయం యొక్క ఆకారం మరియు పరిమాణం ఏమిటి, ఎంత నష్టం జరిగిందో స్పష్టంగా తెలుస్తుంది. అల్ట్రాసౌండ్ రిపోర్ట్ చూసిన తర్వాత రోగికి ముందుకు పరీక్ష చేయించుకోవాల్సిన అవసరం ఉందని మనం అనుకుంటే మేము ఒకటి ఫైబ్రోస్కాన్ అనే పరీక్షను రాసి ఇస్తాము. ఫైబ్రోస్కాన్ ద్వారా మీ కాలేయం నష్టానికి సంబంధించిన ఏ దశలో ఉందో, ఫైబ్రోసిస్ లో ఉందా, సిరోసిస్ లో ఉందా అనేది తెలుసుకోవచ్చు. కాబట్టి ఈ పరీక్ష కూడా అవసరం అవుతుంది. ఈ అన్ని పరీక్షలు చేయించిన తర్వాత మీరు కాలేయ సిర్రోసిస్ రోగి అయితే మొదటగా భయపడకండి.
సరైన సలహా మీకు ఈ వ్యాధి నుండి బయటపడటానికి సహాయపడుతుంది. మీరు మద్యం సేవిస్తే మొదట మీరు మద్యం మానేయాలి. ఇలా చాలా మంది రోగులు ఓపిడిలో కూడా వస్తున్నారు. మద్యం వల్ల కాలేయం దెబ్బతిన్న వారికి రోగి మద్యం మానాలని కోరుకుంటున్నాడు, కానీ మానలేకపోతున్నాడు. అప్పుడు మీకు సరైన కౌన్సిలింగ్ చాలా అవసరం, సరైన డాక్టర్ అవసరం, సరైన మందులు అవసరం. మీరు సరైన మార్గంలో వెళ్ళాలనుకుంటే భారతదేశంలోని టీంతో సంప్రదించండి. మీ కాలేయం ఎందుకు దెబ్బతిన్నది, దాన్ని ఎలా సరిదిద్దాలో మేము మీకు పూర్తిగా మార్గనిర్దేశం చేస్తాము. మీరు పరీక్ష చేయించుకుని మీరు కాలేయ సిర్రోసిస్ రోగి అని తెలిసినట్లయితే మొదటగా భయపడకండి. మీకు కాలేయ సిర్రోసిస్ ఎందుకు జరిగిందో అర్థం చేసుకోవాలంటే అది మద్యం వల్ల జరిగితే మద్యం మానాలి. హెపటైటిస్ వైరల్ ఇన్ఫెక్షన్ వల్ల జరిగితే దానికి సరైన మందులు చేయాలి. కాబట్టి సరైన కారణాన్ని పట్టుకుని సరైన చికిత్స ఇవ్వడానికి మీరు భారతదేశంలో ప్రతి టీంతో సంప్రదించవచ్చు. మేము మీకు సహాయం చేయడానికి అక్కడ ఉంటాము. ధన్యవాదాలు.